అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మనం మన ఛానల్లో ఒక ఇంటిని గురించి మీకు పరిచయం చేయబోతున్నాం అండి. ఇది వచ్చేసి రీసేల్ హౌస్ అనమాట, ఓల్డ్ హౌస్ అండి ఇదంతా కూడాను. ఇల్లు అనేది మనకు రీసేల్కి అయితే రావడం జరిగింది. ఇల్లు వచ్చేసి మనకు నెల్లూరులోని బోసుబొమ్మ సెంటర్కి దగ్గరలో మనకు ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా? బోసుబొమ్మ సెంటర్కి మంచి మెయిన్ ఏరియాలో మనకి ఇల్లు అయితే ఉండడం జరిగింది. ఇల్లు వచ్చేసి పది పది అంకణాల స్థలం అండి ఇది. ఓకేనా? మనకు పదహారు అంకణాలు కట్టుబడి అయితే ఉంటుందన్నమాట, కింద పైన మొత్తం కలిపి. ఇల్లు అయితే మనకి సేల్కి అయితే రావడం జరిగింది. ప్రైస్ కూడా మనకు చాలా తక్కువ ప్రైస్ అయితే చెప్తున్నారండి. ప్రైస్ విషయానికి వచ్చినట్టయితే మనకు థర్టీ ఫైవ్ ల్యాక్స్ అనేది మనకు ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుంది. ఓకేనా? కొంచెం రీమోడల్ వర్క్ అయితే ఉంటుందండి. రీమోడల్ వచ్చేసి మీరు ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు మీరు ఖర్చు చేసుకోవాల్సి వస్తుంది. ఒక ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టుకొని చేసుకున్నట్టయితే ఇల్లు మాత్రం చాలా క్వాలిటీ అండ్ మీకు మెయిన్ సిటీలోనే మనకు ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. అక్కడ ల్యాండ్ వాల్యూ మీకు రెండున్నర లక్షల వరకు అయితే మనకు ఉండడం జరిగింది. ఓకేనా? టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు మనకు ల్యాండ్ వాల్యూనే ఉంది. అలాంటిది మీకు ఇల్లు అనేది చాలా తక్కువ ప్రైస్లో మీకు అయితే ఇస్తున్నారన్నమాట. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తక్కువ బడ్జెట్లో రీసేల్ హౌస్ రీసేల్గా హౌస్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఇంటిని అయితే ఒకసారి విజిట్ చేయండి. ఏరియా అంతా కూడాను ఒక క్రిస్టియన్ కమ్యూనిటీ ఏరియా అండి, అది కూడా మీకు ముందుగానే చెప్తున్నాను నేను. ఓకేనా? వెస్ట్ ఇల్లు వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగింది. ఓకేనా? ఇల్లు అంతా కూడా మనకు వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉందన్నమాట. ప్రైస్ కూడా మనకు చాలా తక్కువ అయితే చెప్తున్నారు అనమాట. ఇదంతా కూడాను కిచెన్ అండి. కింద వచ్చేసి మనకు ఒక మాస్టర్ బెడ్రూము, ఒక హాలు, అదేవిధంగా ఒక కిచెన్ అలా ఇవ్వడం జరిగింది. పైన వచ్చేసి మనకు రెండు బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి మనకు బయట వచ్చేసి మనకు ఒక బైక్లో ఆ పార్కింగ్ పెట్టుకునే విధంగా స్పేస్ కూడా మనకు అవుట్ సైడ్ అయితే మనకు ఉందన్నమాట ఇక్కడ. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇంటిని అయితే విజిట్ చేయండి. ఎందుకంటే బోసుబొమ్మ సెంటర్కి అతి దగ్గరలో మనకు ఇల్లు అయితే ఉండడం ఉండడం జరిగిందండి. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం విజిట్ చేయండి. అండ్ మీకు అన్ని విధాలా ఓకే అనిపిస్తే మాత్రమే తీసుకునే ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసుకునే ట్రై చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న ప్రాపర్టీని సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఇది వచ్చేసి మనకు పది అంకణాల స్థలంలో కింద ఒక ఎనిమిది అంకణాలు, అదేవిధంగా పైన ఒక ఎనిమిది అంకణాలు అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేశారన్నమాట. ఇదంతా కూడాను ఓల్డ్ హౌస్ అండి, కొత్తదైతే కాదు. ఓకేనా? Thank you. జై హింద్.